ప్రపంచవ్యాప్తంగా రచ్చగెలిచే ప్రయత్నం చేస్తున్న అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కి సొంత దేశం నుంచి విమర్శలు ఎక్కువవుతున్నాయి. ముఖ్యంగా భారతదేశంతో ఆయన వ్యవహరిస్తున్న తీరు పట్ల అమెరికన్ ప్రజలు విమర్శల బాణాలు ఎక్కు పెడుతున్నారన్నమాట. అంటే గడిచిన పాతికేళ్లుగా మొదటి నుంచి కూడా ఇండియా అమెరికా ఒక మేర స్నేహపూర్వకంగానే ఉంటూ వచ్చాయి. కానీ గడిచిన పాతికేళ్లుగా రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం వరకు కూడా బలమైన స్నేహాన్ని పెంపొందించే దిశగానే అమెరికన్ ప్రెసిడెంట్లు భారత్తో వ్యవహరిస్తూ వచ్చారు. రెండు వేల సంవత్సరంలో అంటే నిజానికి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో రెండోసారి అణుపరీక్షలు జరిపింది భారతదేశం. మొదట్లో సెవెంటీస్లో ఇందిరాగాంధీ హయాంలో, అలాగే నైన్టీ ఎయిట్లో అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ హయాంలో ఈ అణుపరీక్షలు జరిపింది. ఆ తర్వాత భారతదేశం మీద కొన్ని ఆంక్షలు పెట్టే ప్రయత్నం అయితే చేసింది అమెరికా. ఇది నైన్టీ ఎయిట్లో. కానీ రెండు వేలు వచ్చేసరికి మొత్తం ప్రపంచ గమనమే మారిపోయింది ఈ IT బూమ్తో. ఆ టైంలోనే అమెరికన్ అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారతదేశంలో పర్యటించారు. అప్పటి ఉమ్మడి ఆంధ్రాలోనూ ఆయన పర్యటించారు. అదంతా కూడా అందరికీ తెలిసిందే. అప్పుడు జరిగిన మీడియా కూడా అప్పుడప్పుడే పెద్దదిగా మారుతుంది. అప్పట్లో వచ్చిన కవరేజ్, ఆ హైప్ అదంతా అందరికీ తెలిసిందే. అప్పుడు ఏంటంటే ఒకటి, అమెరికాకి ఆ పర్యటన ద్వారా భారతదేశపు యువతలో ఉన్న స్కిల్స్ గురించి తెలిసింది సాఫ్ట్వేర్ పరంగా, అలాగే భారతదేశపు యువతకి అమెరికాలో ఉన్న అవకాశాల గురించి తెలిసింది. సో ఇది విన్ విన్ సిచ్యువేషన్ అనమాట. అమెరికన్ అక్కడ ఉన్నటువంటి డాలర్లతో పోలిస్తే కాస్త తక్కువ రేటుకి, తక్కువ జీతాలకి పనిచేసే టాలెంటెడ్ పీపుల్ ఇక్కడ కనపడ్డారు వాళ్ళకి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి రూపీతో కంపేర్ చేస్తే కాస్త ఎక్కువగా ఉపాధి అవకాశాలు, జీతాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు అమెరికాలో కనిపించాయి. సో బిల్ క్లింటన్తో పాటు వచ్చినటువంటి, అంటే అమెరికన్ ప్రెసిడెంట్ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో పాటు బిజినెస్ మెన్ వస్తారు, ఇండస్ట్రియలిస్టులు వస్తుంటారు, ఖచ్చితంగా వాళ్ళు పెట్టుబడులు పెడుతూ ఉంటారు. ఆయా దేశాల్లో వాళ్ళకున్న అవకాశాలు ఏంటనేది వాళ్ళు దృష్టి సారిస్తారనమాట. దానికి తగ్గట్టుగానే ఆ రెండు దేశాల మధ్య సంతకాలు జరుగుతూ ఉంటాయి, ఎంఓఏలు అంటారు కదా, అవన్నీ కూడా ఒప్పందాలు. సో అప్పుడు ఎక్కువగా IT సంస్థలకు సంబంధించిన ఒప్పందాలు ఎక్కువగా జరిగే భారతదేశం నుంచి ఎక్కువగా యువతంతా కూడా అమెరికా వైపు వెళ్ళింది. అమెరికన్ ఈ డాలర్ డ్రీమ్స్ అంటాం కదా, అవన్నీ కూడా తెరుచుకున్నాయి. ఎక్కువ మంది అమెరికన్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేయడానికి ఉత్సాహం చూపించారు. మనకి ప్రైవేటైజేషన్ పట్ల ఎక్కువ మోజు పెరిగింది మన దేశానికి సంబంధించిన అధినేతలు కావచ్చు, రాష్ట్ర అధినేతలు కావచ్చు. అంటే ఫ్రీ ఎకానమీకి సంబంధించినటువంటి అడుగులు ఎక్కువగా అటువైపు పడ్డాయి అనమాట. నిజానికి పివి నరసింహరావు, మన్మోహన్ సింగ్ టైంలోనే దీనికి సంబంధించినటువంటి పునాదులు పడ్డా రెండు వేల సంవత్సరంకి వచ్చేసరికి అది మరింత విస్తృతంగా మారి, సో ఆ టైంలోనే భారతదేశానికి అమెరికాకి మధ్య ఉన్నటువంటి సంబంధాలు వ్యాపార పరంగాను, ఉపాధి అవకాశాల పరంగాను ఒక విన్ విన్ సిచ్యువేషన్ పరంగా ముందుకు వెళ్ళడానికి బిల్ క్లింటన్ పర్యటన చాలా ఉపయోగపడింది. సో భారతదేశం ఒక కొత్త అవకాశాలకు వేదికగా అమెరికా కనిపిస్తే అమెరికా కూడా అలాగే భారత్కి కనిపించింది. సో చాలా ముఖ్యమైనటువంటి దశకంగా చెప్పాలి. ముఖ్యంగా ఆ పర్యటనకు సంబంధించినటువంటి ఆ ఎరా ఏదైతే ఉందో ఆ ఎరా అనేది. ఆ తర్వాత జార్జ్ బుష్ జూనియర్ వచ్చారు. యాక్చువల్గా ఈయన ఒక విధంగా చెప్పాలంటే ఫండమెంటలిజం ఎక్కువగా ఫాలో అయ్యే వ్యక్తి, ఒక విధంగా చెప్పాలంటే సామ్రాజ్యవాద పోకళ్ళు ఎక్కువగానే ఉన్నాయని చెప్పి ఆయన పైన విమర్శలు ఉన్నాయి. కానీ ఇండియా పట్ల మాత్రం ఆయన ఖచ్చితంగా కాస్త మెతక వైఖరితో ఉన్న ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే అప్పటికే చైనా ప్రభంజనం మొదలవుతుంది, ఎకానమీ పరంగా వాళ్ళు బలపడుతున్నారు. సో ఏషియన్ కంట్రీస్లో వాళ్ళకు ఒక బలమైన నమ్మకమైన స్నేహితుడు కావాలి. అలాంటి పరిస్థితుల్లో భారతదేశం అనేది వాళ్ళకి చాలా పెద్ద నమ్మదగ్గ స్నేహితుడిగా కనిపించాడు. అందుకనే భారతదేశంతో ఆయన వ్యాపారపరమైనటువంటి విధానాలను పెంపొందించే దిశగానే ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఆయుధాలకు సంబంధించి కొన్ని ఒప్పందాలు కూడా చాలా క్లియర్గా జరిగాయి. ఆ టైంలో భారతదేశం అమెరికా పట్ల ఉన్నటువంటి సంబంధాలకి పెద్దగా వచ్చిన నష్టం అయితే ఏం జరగలేదు. బిల్ క్లింటన్ టైంలో ఏవైతే పునాదులు పడ్డాయో అవే కంటిన్యూ అవుతూ వచ్చాయి. జార్జ్ బుష్ తర్వాత ఒబామా వచ్చిన టైం ఏదైతే ఉందో ఒబామా హయాంలో మాత్రం భారతదేశానికి చాలా మేలు జరిగిందని చెప్పాలి అమెరికన్ పరంగా. అంటే భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం అమెరికా మనకు అండగా నిలబడడం, అలాగే కాస్త ఉదారవాద పాలసీస్తో భారతీయుల పట్ల ఒబామా గవర్నమెంట్ కూడా కాస్త బాగానే ఉండడం, ఇవన్నీ కూడా భారత్కి బాగా కలిసి వచ్చింది. మరింత బలంగా భారతీయ ఎవరైతే మన యువకులు ఉన్నారో భారతీయ యువత అమెరికాకి వెళ్ళింది, అక్కడ బాగా స్థిరపడ్డారు. అధిక భాగం అక్కడ తమ కేవలం IT రంగమే కాకుండా వ్యాపారాల పరంగా కూడా వాళ్ళు అక్కడ మంచి ముద్ర సాధించారు. అటువైపు మరోవైపు అమెరికా కూడా భారత్ అనేది ఏషియన్ కంట్రీస్ పరంగా ఒక చాలా నమ్మకమైన వ్యక్తిగా, వాళ్ళు రష్యాతో మరీ క్లోజ్గా ఉండలేరు, చైనాను పూర్తిగా నమ్మలేరు, చైనాతో ఎప్పుడు వాళ్ళు పోటీ పడుతూనే వచ్చారు. ఇక పాకిస్తాన్ అనేది ఎప్పటికీ కూడా వాళ్ళకి భారత్తో కంపేర్ చేసేంత బలమైన మిత్రదేశంగా మారలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అనిశ్చిత పరిస్థితులు, టెర్రరిజం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి భారత్ అనేది చాలా ముఖ్యమైనటువంటి అంటే ఆధారపడ్డ దేశంగా కనపడడంతో ఒబామా హయాంలో సంబంధాలు బాగా మెరుగుపడ్డాయి. ఆ తర్వాత వచ్చింది ఇప్పుడున్న ట్రంప్ సర్కారే. కాకపోతే అప్పుడున్న ట్రంప్ వేరు. ట్రంప్కి అప్పుడు చైనా బూచ్ ఉంది. సో ఖచ్చితంగా వా అప్పుడు కూడా ఏషియన్ కంట్రీస్లో వాళ్ళకి ఒక నమ్మకమైన స్నేహితుడు కావాలి. ఈ క్వాడ్ అనేది అప్పుడే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ ఆస్ట్రేలియా కావచ్చు, ఇండియా కావచ్చు, జపాన్, అదే ఈ క్వాడ్ మొత్తం ఆ భద్రతాపరమైనటువంటి నిర్ణయాల పరంగా చాలా ముఖ్యమైన దేశంగా ఇండియా కనిపించింది. అలాగే స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు పెరిగాయి. ట్రంప్కి ఆ మోదీకి, మన ప్రధాని మోదీకి మధ్య సత్సంబంధాలు బాగా పెరిగాయి. వ్యక్తిగత స్థాయిలో వాళ్ళు ఫ్రెండ్లు అయ్యారు, వాళ్ళిద్దరు కూడా స్నేహితులు అయ్యారు అనే స్థాయిలో ప్రచారం కూడా చాలా బాగా జరిగింది. దానికి తగ్గట్టు ఇద్దరు వ్యవహరించారు. సో ట్రంప్ సర్కార్ మొదటి హయాం ఏదైతే ఉందో అందులో మనకు వచ్చినటువంటి పెద్ద నష్టాలు అయితే ఏమీ లేవు. తర్వాత బైడెన్ బైడెన్ హయాంలో భారతదేశానికి ప్లస్ లేదు, మైనస్ లేదు, అలాగే కొనసాగు అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రెసిడెంట్స్ ఎవరైతే ఎలాంటి విధానాలు పాటించారో అవే విధానాలను ఆయన కంటిన్యూ చేసుకుంటూ వచ్చేసారు అంతే. దాంతో పెద్దగా మనకు ఉపయోగం లేదు, పెద్దగా నష్టం కూడా లేదు ఆ టైంలో. బట్ ఇప్పుడు వచ్చినటువంటి ట్రంప్ దగ్గరకు వచ్చేసరికి మొత్తం పరిస్థితి మారిపోయింది. తను ఒక విధమైనటువంటి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే ఒక నినాదంతో ఆయన అధికారంలోకి వచ్చారు. వచ్చిన ఆయన దాని దిశగానే ఆయన ఏ అమెరికన్ ప్రెసిడెంట్ కావచ్చు, లేదా ఏ దేశాధినేత కావచ్చు, తన దేశానికి సంబంధించినటువంటి అవసరాలే ప్రాధాన్యంగా ఉంటాయి. కాకపోతే అవి ఇతర దేశాలకు సంబంధించిన విధానాలకి ఇబ్బంది కలగకూడదు. ట్రంప్ అక్కడే కాస్త తడబడుతున్నారు అనేది ఎక్కువగా ఆయా దేశస్తుల నుంచి వస్తున్నటువంటి విమర్శలు.
సో ఇప్పుడు భారతదేశం మీద ఆయన పెడుతున్నటువంటి టారిఫ్లు పెంచేయడం కావచ్చు, ఒకనొక దశలో is India dead economy అనడం, ముఖ్యంగా సిరియా ఇలాంటి బర్మా లాంటి దేశాలతో మనల్ని కంపేర్ చేయడం, ఇవన్నీ కూడా భారతీయుల మనసులను తీవ్రంగా నొప్పిస్తే అమెరికన్ ప్రజలకి మాత్రం ఇది చాలా పెద్ద పొరపాటుగా కనిపిస్తుంది. భారతదేశం చాలా ముఖ్యమైనటువంటి దేశం, చాలా పెద్ద మార్కెట్ ఉన్న దేశం, ఆ దేశంతో డీల్ చేసే విధానం ఇది కాదనే విమర్శలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో దీన్ని గమనించే ఇటీవల కాస్త సైలెంట్ అయ్యారు ట్రంప్ అన్న వాదన కూడా వినిపిస్తుంది. చూడాలి. అయితే దీనికి మోడీ చెక్ పెడుతున్న విధానం కావచ్చు, ఈయన తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, భారతదేశ పరంగా భారతదేశ ప్రధానిగా అవి కూడా చాలా బాగున్నాయనే ఎనాలిసిస్లు వినిపిస్తున్నాయి. అయితే అవన్నీ ఎలా ఉన్నాయి, చైనా, రష్యా వీటితో కలిసి ఎలాంటి ముందడుగు వేయబోతున్నారు, భారతదేశం ఎలాంటి చెక్ పెట్టబోతుంది అమెరికాకి అనే దాని మీద నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. బట్ ఏమైనప్పటికీ కూడా గడిచిన పాతికేళ్ళుగా రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలాంటి ఒక బలమైన పునాది భారతదేశంతో స్నేహపూర్వకంగా వేసే ప్రయత్నం చేశారు అప్పటి ఉన్నటువంటి ప్రెసిడెంట్లు, దానికి పూర్తిగా విరుద్ధంగా వెళుతున్నారు ట్రంప్ అనే విమర్శలు అమెరికన్ ప్రజల నుంచి ఎక్కువగా వినిపిస్తుండడం ఒక విధంగా ఆ ట్రంప్ తన నిర్ణయాల్ని పునఃసమీక్షించుకోవాల్సిన అవసరాన్ని అయితే తెలియజెప్తుందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనలిస్టులు అయితే చెప్తున్నారు. చూద్దాం ముందు ముందు మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.